వినాయకుడు ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఊళ్ళో నిమజ్జనం స్టార్ట్ అయిపోయినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గల్లీ నుంచి మొదలు పెడదాం అనుకుంటున్నా, ఇప్పుడు వెళ్తున్నా. ఇది వచ్చేసి మా సదర్ సంఘం టీషర్ట్ ఇది. ఇంకా ఇది నైన్ డేస్ మాత్రమే వీడియో, ఇంకా లెవెన్ డేస్ ఉంది. ఫస్ట్ మా గల్లీ నుంచి మొదలు పెడతా. మా గల్లీ వినాయకుడు ఎలా ఉండు, డెకరేషన్ ఎలా చేస్తారు అనేది చూపిస్తా, ఒకసారి చూసుకోండి. చాలా స్టార్ట్ వెళ్ళిపోం.
వస్తున్నాను.
ఇదే మా గల్లీ వినాయకుడు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలా డెకరేషన్ కూడా స్టార్ట్ అయిపోయినట్టుంది. ఇంకందరు కలిసి వినాయక్ డెకరేషన్ చేసేస్తారు. పిల్లలందరూ కలిసి ట్రాక్టర్ చూడవచ్చు ఎలా రెడీ చేసేసారు. పెద్దలందరూ ఇలా కూర్చుంటారు ఇక్కడ. గల్లీ మొత్తంలో ఇక హంగామా హంగామా వేసేస్తారు అనుకో నైన్ డేస్ మొత్తం అందరు కలిసి.
వచ్చేసా, కంగారు పడకండి. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? అది నీకు అనవసరం.
ఇక్కడ మా గల్లీ ఎదురుగానే ఇంకో గల్లీలో ఇంకో వినాయకుడు ఉండు, అక్కడికి కూడా వెళ్ళి చూసేసుకుందాం. అన్ని వినాయకులు కవర్ చేద్దాం. ప్రతి ఒక్క వినాయకుడు ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకండి అది మాత్రం. ఇక్కడ అందరు కలిసి ఇట్లా దాండియాలు ఆడుతుంటారు, అమ్మలు అక్కలు అందరు కలిసేసి. ఇక్కడ చూసుకోవచ్చు మా మామ కూడా పనిలో పని దాండి ఆడేస్తుండు. అందరు చూడండి ఎలా వస్తారు, విచిత్రంగా వస్తారు, ఈయనెందుకు వీడియో తీస్తుండు అని అనుకుంటారు వాళ్ళంతా. కానీ వాళ్ళకి తెలియదు కదా మనం ఏం చేస్తాం. గల్లీ అని అయిపోయినాం, చాలా వెళ్ళిపోదాం ఇక. ఇక్కడ నుండి అసలైన కథ స్టార్ట్ అవుతుంది కుమ్మరిగడ్డ ప్లేస్ నుండి. చూసుకోవచ్చు వినాయకులు రెడీగా ఉన్నాయి ఇక్కడ. అందరూ ఆటపాటలతోని హంగామా చేసేస్తారు అనుకో. ఇప్పుడు మా సంఘ వినాయకుని చూపిస్తా.
G Vishnu Remix.
ఒక్కొక్కళ్ళు అయితే కోమ అయిపోయారు అనుకో. ఇదే మా సంఘ వినాయకులతో డెకరేషన్ చేసింది మా బాబాయే. ఇక్కడ కార్డ్స్ ఇస్తా, ఏమైనా ఫంక్షన్స్, హల్దీస్, ఏ బర్త్డే ఈవెంట్ ఉన్నా చేస్తాడు, కాల్ చేసుకోండి.
అంటే చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
ఏంటి నువ్వేంటి సినిమా చూస్తున్నావా? చచ్చిపోతావురా డైనోసార్, ఎక్కడ పారిపో.
ఇక్కడ చూసుకోవచ్చు, ఈ అన్న వాళ్ళు వినాయకుడిని కార్ పైన మంచిగా డెకరేషన్ చేసి డిఫరెంట్గా నిమజ్జనానికి తీసుకెళ్తారు. ప్రతి ఇయర్ ఇలానే డిఫరెంట్గా చేస్తారు ఈ అన్న వాళ్ళు. ప్రతి ఒక్క వినాయకుని డీజే కాంపిటీషన్ ఇక్కడనే జరుగుతుంది. ఇదే ప్లేస్ మెయిన్ ఏరియా. ఇంకా లాస్ట్ ఇంకా రెండు వినాయకులు ఉంటాయి, మూడు వినాయకులు అంతే చూస్తే అయిపోతుంది.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
చూసిరు కదా ఎవరి డీజే దగ్గర వాళ్ళు ఎట్లా హంగామా చేసేస్తారు. ఇక్కడ లాస్ట్ ఒకటి ఉంది, ఆ వినాయకుని ఒక్కటి కవర్ చేసుకుని వెళ్ళిపోదాం. మేబీ గొడవలు కాకుంటే బెటర్ అనుకుంటున్నా, చూడాలి మరి. చూద్దాం ఏమవుతుందో. ఇప్పుడు నైట్ కాబట్టి ఎవరి గల్లీలో వాళ్ళు దుంకేసుకుంటూ హంగామా చేసేస్తారు. రేపు మార్నింగ్ అయితే మొత్తం అన్నీ ఒకటే లైన్లో వచ్చేస్తాయి వినాయకులన్నీ.
चलिए शुरू करते हैं।
గొడవ ఎందుకు స్టార్ట్ అయిందో అర్థం కాలేదు కానీ మొత్తం పెద్ద రచ్చ రచ్చ అయిపోయింది అనుకో.
నైట్ ఇంటికి వెళ్ళేసరికి త్రీ అయింది. ట్రాక్టర్ దగ్గర ఎవ్వరు లేనట్టు నైట్ అంతా.
Six hours later.
Night almost అందరం ఇంటికి వచ్చేసరికి మూడు అయింది. ఎవ్వరు లేనట్టు వినాయకుని దగ్గర. వచ్చేసరికి మొత్తం కోతులు హంగామా హంగామా వేసేసినట్టున్నాయి. ఆఖరికి గణపతి చేతిలో ఉన్న లడ్డు కూడా చూడండి ఎట్లా వేసేసినాయో. ఇంకా బెటర్ అయిపోయింది అనుకో.
ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఓయమ్మా.
मैंने कुछ पूछा? पूछा मैंने कुछ?
ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
చూసారుగా అందరు ఎలా ఎంజాయ్మెంట్ చేస్తారో. ఎక్కడ డీజే దగ్గర వాళ్ళు ఎవరిది వాళ్ళు ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉన్నారు. ఇంకా వినాయకులు నిమజ్జనం కూడా పెడదాం అనుకున్న చిల్లరేసేది, బట్ కాకపోతే ఆ వీడియోస్ అన్ని ఎరేజ్ అయిపోయినాయి, అందుకే పెట్టలేకపోతున్నా. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe.